సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో dharmana prasada rao ఎన్నో ఆటుపోట్లను అధిగమించారు. పదిహేనేళ్ల పాటు మంత్రిగా సేవలు కూడా అందించారు. జగన్ కేబినెట్లో రెవెన్యూ మంత్రిగా పనిచేసిన dharmana రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క కార్యక్రమానికి కూడా ప్రజల్లోకి వచ్చింది లేదు. సాధారణంగా అందరూ రాజకీయ ప్రముఖులు dharmana prasada rao అలకపోనాడని అనుకుంటున్నారు. కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రజల్లోకి వస్తారు. అధికారం లేనప్పుడు ఆయన అనుచరులు, కుటుంబ సభ్యులు మాత్రమే ప్రజల్లోకి వస్తారు. ఏ కార్యక్రమం జరిగినా అలానే జరుగుతుంది. కానీ ఆయన ఎప్పుడు రాజకీయాలు మాట్లాడటానికి పదవులు లేనప్పుడు బయటకు రారు. dharmana prasada rao పొలిటికల్ జర్నీని పరిశీలిస్తే ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మబకం సర్పంచ్గా, ఎనభై రెండులో యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పొలాకి మండలం తొలి అధ్యక్షునిగా, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేశారు. ఇలా గ్రామస్థాయి రాజకీయాల నుంచి రాష్ట్ర స్థాయి రాజకీయాల వైపు అడుగులు వేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నరసన్నపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. తరువాత వరుసగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో నరసన్నపేట శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపు బావుటా ఎగురవేశారు. ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, అంతకుముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి మంత్రివర్గాల్లో పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ అసెంబ్లీ సభ్యత్వానికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రెండు వేల పదమూడులో వైసీపీలో చేరారు. ఆయన వైసీపీ స్టేట్ జనరల్ సెక్రటరీగా, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా, శ్రీకాకుళం సమన్వయకర్తగా అప్పట్లో చేశారు. కానీ ఇప్పుడు ఇవే పనులు చేయడానికి ఆయన ఆసక్తి చూపించట్లేదు. అందుకు కారణం కూడా లేకపోలేదు. తన తర్వాత రాజకీయ వారసుడిగా తన కుమారుణ్ణి నిలబెట్టాలనే ఉద్దేశంతో ఆయన శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి వైసీపీ తరపున ఎలాంటి పదవులు స్వీకరించట్లేదని తెలుస్తోంది. అందుకే ప్రజల్లో తిరగడానికి ఆసక్తి కనబరచట్లేదట. ఆయన కుమారుడు dharmana రామ్మోహన్ శ్రీకాకుళం నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలకు కుమారుణ్ణి పంపిస్తున్నారు. కానీ ఆయన మాత్రం వెళ్లడం లేదట. ప్రతి చిన్నదానికి తాను బయటకు వచ్చి మాట్లాడితే అది తన రాజకీయం అవుతుందే గాని తన కుమారుడి రాజకీయం కాదు కదా అని కార్యకర్తల దగ్గర చెబుతున్నారట. ఓడిపోయిన తర్వాత శ్రీకాకుళం నియోజకవర్గంలో జరిగిన ప్రతి పార్టీ కార్యక్రమానికి ఆయన దూరంగానే ఉన్నారు. ఇటు వైసీపీ అధినేత జగన్ శ్రీకాకుళానికి సంబంధించి ఏదైనా ఒక పదవి ఆయన్ను చేపట్టాల్సిందిగా ఒత్తిడి తెస్తున్నా సరే తాను ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రానని, ఎలక్షన్ టైంలో మాత్రమే వస్తానని చెబుతున్నారట. ఇప్పుడే శ్రీకాకుళంలో ఉన్న మిగతా సీనియర్లకు అవకాశం కల్పించడని, ప్రస్తుతం తన నియోజకవర్గంలోని సమస్యలపై మాత్రమే తాను మాట్లాడేందుకు ప్రయత్నిస్తానని చెప్పారట. మిగతా విషయాల గురించి తాను ఇప్పుడేం మాట్లాడలేనని, తనకు ఏ పదవులు ఇవ్వవద్దని, పార్టీకి అనుకూలంగా తాను పనిచేస్తాను గాని ఏ పదవుల్ని ఆశించడం లేదంటున్నారట. కాబట్టి ఈ పదవులు వేరే వారికి కట్టబెట్టాలని ఆయన చెప్పినట్టుగా ఆయన అనుచరులు చెబుతున్న మాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.